Welcome to NETAJI TV channel. Warm welcome to all of you. ఎవరైతే గ్రామ పంచాయతీ లెవెల్లో సర్పంచ్కి, వార్డు మెంబర్స్కి పోటీ చేస్తున్న అందరు అభ్యర్థులు పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు సంబంధించి కాకుండా మీ గ్రామం కోసం మీరు లేదా మీ కమ్యూనిటీ డెవలప్మెంట్ కోసం మీరు పోటీ చేస్తున్న ఏ గ్రామమైనా మీరు మంచి ఉద్దేశంతో పోటీ చేస్తే తప్పకుండా మీరు గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొంతమంది నాకు రిక్వెస్ట్ చేశారు, మా స్టూడెంట్స్ కొంతమంది కొన్ని గ్రామాలలో, నా ఫ్రెండ్స్ కొంతమంది, మా అడ్వకేట్ ఫ్రెండ్స్, వాళ్ళ పేరు నేను లైవ్లో చెప్పలేను కానీ చాలామంది 10 మెంబర్స్ దాకా అడిగారు నన్ను, సార్ వీటి మీద ఒక వీడియో చేయండి అనే పరిస్థితిలో నేను ఒక విషయం మీకు చెప్పదలుచుకున్నాను. గ్రామ పంచాయతీలు, గ్రామాలు, గ్రామం యొక్క అభివృద్ధి అనేటువంటిది అతి ముఖ్యమైనది. దానికోసం మీరు పోటీ చేస్తున్నారు కాబట్టి మీకు ఇది ఒక మంచి అవకాశం. 5 సంవత్సరాలు మీ గ్రామంలో మీ గ్రామానికి వచ్చేటువంటి నిధులు, మీ గ్రామానికి వచ్చేటువంటి అభివృద్ధి పనులు, మీ గ్రామం యొక్క డెవలప్మెంట్ కోసం మీ చేతి ద్వారా, మీ చేతి సైన్ ద్వారా అది ముందుకెళ్ళినప్పుడు మీరు గర్వంగా ఫీల్ కావాలి, గొప్పగా ఫీల్ కావాలి. చాలామంది గ్రామాలలో ఎలక్షన్ల ముందే స్టార్ట్ చేసిర్రు, మా గ్రామానికి రోడ్లు లేవు, లైట్లు లేవు, మురికి వాడలు, డ్రైనేజీ, రకరకాల సమస్యలు చెప్పుకుంటున్నారు. గ్రామం అంటే మీది కాదా? మీ ఇంట్లో నిజంగా ఇల్లు బాగాలేకపోతే మీరు నీట్గా చేసుకోరా? ఎలక్షన్ల ముందే అన్నీ గుర్తొస్తున్నాయి. కొంతమంది గుళ్ళు కట్టియండి, గోపురాలు కట్టియండి, టెంపుల్ కట్టియండి, లేకుంటే మాకు డబ్బులు ఇవ్వండి, మా కులానికి, మతానికి, జాతికి, ఇవే ముచ్చట్లు. నేను ఒక మాట క్లియర్గా చెప్తున్నాను. ప్రజెంట్ telangana రాష్ట్రంలో 33 జిల్లాలు. ఈ 33 జిల్లాలలో 12,760 గ్రామాలు, గ్రామ పంచాయతీలు 12,760. వీటిలో మళ్ళీ రూరల్ డిస్ట్రిక్ట్స్ 31, జిల్లా ప్రజా పరిషత్తులు 31, మండల ప్రజా పరిషత్తులు 565. ఇవన్నీ కలిపితే కదా మన రాష్ట్రం డెవలప్మెంట్ అవుతుంది. ఇవన్నీ ఒకదానికొకటి కోఆర్డినేషన్ చేసుకోవాలి. ఈ గ్రామాలకు కూడా కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, టీఆర్ఎస్లో, బీఆర్ఎస్లో, కమ్యూనిస్టులు ఉంటే కాదు, నిధులు కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తాయి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి. దాంతో పాటుగా రాష్ట్రానికి సంబంధించిన నిధులు ఉంటాయి. మీకు షెడ్యూల్ 11లో రాజ్యాంగంలోనే ఉంది, కాన్స్టిట్యూషన్లో పంచాయతీరాజ్ వ్యవస్థ గురించి రాయబడింది. కానీ గ్రామాల్లో ఏం జరుగుతుంది? వీడు మా కులపోడు, మా కులపోడు, మీ కులపోడు, మా కులపోడు, ఇది ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి. తప్పులే అడగడంలో మంచి పనే. మీరు ఎక్కువగా ఊహించుకుంటారు గ్రామ ప్రజలు. వాళ్ళు గెలిచేటప్పుడు భయంకరంగా ఖర్చు పెడుతున్నారు. గెలిచిన వాడు ఖర్చు పెడుతున్నాడు, ఓడిపోయిన వాడు ఖర్చు పెడుతున్నాడు.
సొంత డబ్బులు అప్పులు తెచ్చి మీకిచ్చి మనిషి 1000 రూపాయలు, 500 దానికి తాగుడుకు, తినుడుకు, పెట్రోల్కు, డీజిల్కు, కారుకు ఇవన్నీ డబ్బులు ఇచ్చి గెలిచిన తర్వాత గవర్నమెంట్ డబ్బులు ఇవ్వకపోతే వాళ్ళు ఏం చేస్తారు? జైలుకెళ్ళి ఇస్తారా అండి? ఇప్పుడు గ్రామానికి ఒక వంతెన కావాలి, ఓ బ్రిడ్జి కావాలి, ఓ రోడ్డు కావాలి, 10 స్తంభాలు కావాలి, ఓ లైబ్రరీ కావాలి, చిన్నపాటి ఏదైనా బిల్డింగ్ కావాలి, ఓ గుడి కట్టాలి, బడి కట్టాలి. ఇవన్నీ పైసలు అయ్యే పనేనా? 10 రూపాయలతో అయిపోతే పనా? లక్షలు కావాలి. ఎక్కడ రావాలి? మళ్ళీ మండల ఆఫీస్ నుంచి, ఫస్ట్ డిస్ట్రిక్ట్ నుంచి మండల ఆఫీస్కి, మండల ఆఫీస్ నుంచి గ్రామానికి రావాలి. ఒక సిస్టమేటిక్ ఉంటుంది. డైరెక్ట్గా సర్పంచ్కి, వార్డు మెంబర్కి అకౌంట్లో పైసలు వేయరు గవర్నమెంట్. వాళ్ళకి డబ్బులే ఇవ్వరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక వర్క్ని ఎస్టిమేట్ చేసి దాన్ని యాక్సెప్ట్ చేయించుకొని దానికి ఒక రిపోర్ట్ తయారు చేసి తర్వాత దాని పక్కన ఉన్నటువంటి ఏఈఓలు, ఏఓలు, పంచాయత్ సెక్రటరీలు, లోకల్ వ్యవస్థ, లోకల్ బాడీ, ఆపోజిషన్ పార్టీ అందరూ యాక్సెప్ట్ చేస్తే పని అయిపోయిన తర్వాత దశల వారీగా డబ్బులు వస్తాయి. ఇదొక విధం. చాలామంది చెప్తున్నారు నేను గెలిస్తే ఇది చేస్తా, అది చేస్తా. ఏడ చేస్తారు మీరు? 60 ఏళ్ళ నుంచి కానీ 70 ఏళ్ళ నుంచి కానీ మీరు చేస్తారు. స్లోగా డెవలప్ కావాలి గ్రామం. ఒకేసారి లైట్లు వేస్తే, ఒకేసారి జాతర చేస్తే సమ్మక్క సారక్క లెక్క ఊర్లు డెవలప్ కావు. ఊర్లో స్కూలు మంచిగా ఉండాలి, పిల్లలు పద్ధతి ప్రకారం డెవలప్ కావాలి. ముఖ్యంగా ఏంటంటే కులాల మధ్య పంచాయతీ పెట్టొద్దు, అన్నదమ్ముల మధ్య పంచాయతీ పెట్టొద్దు, కూర్చొని మాట్లాడుకునే వ్యవస్థ రావాలి. గ్రామంలో సర్పంచ్ అనే వ్యక్తి ఎలా ఉండాలంటే అందరికీ అందుబాటులో ఉండాలి. చిన్నదానికి పెద్దదానికి పంచాయతీ పెద్ద చేయకుండా వాళ్ళని సంధాయించి, అరే పోలీస్ స్టేషన్ పోతే ఉన్న ఖర్చులు ఎక్కువవుతాయి, సొంత అమ్మడే కదా, సొంత అక్కనే కదా, సొంత చెల్లెనే కదా, మీ సొంత కోడలే కదా అని కూర్చొని మాట్లాడే దమ్మున్న వ్యక్తి కావాలి సర్పంచ్. అది చాలండి. రెండో విషయం ఏంటంటే సర్పంచ్ అనే వ్యక్తి, మీరు ఎన్నుకునే సర్పంచ్ మంచికి చెడుకు దగ్గరుండి అర్థం చేసుకుని మాట్లాడే విధంగా ఉండాలి. సర్పంచ్ కాగానే ఆయన కొమ్ములు వచ్చి ఆయన పెద్ద పోస్ట్ అనుకొని ముట్టుకుంటే ప్రాబ్లం అవుతుంది. మన ఇంట్లో తినొచ్చు, తినకపోవచ్చు, అది ఎవరి ఇష్టం వాళ్ళది. కానీ కనిపిస్తే మాట్లాడగలగాలి మంచిగా. పార్టీలు పక్కన పెట్టండి, ఊర్లలో ఉంటాయి పార్టీలు ఉంటాయి, వీడు ఈ పార్టీ, వాడు ఆ పార్టీ, మా పార్టీ మీ పార్టీ కాదు. ఒక సర్పంచ్ అనే వ్యక్తి గ్రామంలో మంచి చెడుకి ఆయన ఇనిషియేట్ తీసుకోవాలి, రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. ఒక పేదవాడిని ఒక అన్యాయం జరుగుతుంది, ఇల్లు విషయమో భూమి విషయమో లేదా కొట్లాడుకురో తిట్టుకున్నారో, పోలీసు వాళ్ళు రమ్మని చెప్పారు. అప్పుడు సర్పంచ్ పోవాలి, ఏందో అడగాలి, తెలుసుకోవాలి, దగ్గరుండి సమస్య పరిష్కరించే ప్రయత్నం చేయాలి. ఇది సర్పంచ్ ఫస్ట్ పని. తర్వాత చాలా మంది చెప్తున్నారు సర్పంచ్కి చాలా రెస్పాన్సిబిలిటీ ఉంటాయి, ఆయన గ్రామ పెద్ద, రైట్. తర్వాత దీన్ని ఏమంటారు, గ్రామ సభలు ఏర్పాటు చేయాలి, బడ్జెట్ చూసుకోవాలి, ప్రభుత్వ పథకాలు చూసుకోవాలి, మంచినీరు చూసుకోవాలి, హెల్త్ చూసుకోవాలి, పారిశుద్ధ్యం చూసుకోవాలి, రోడ్లు, డ్రైన్లు, వంతెనలు, వీధి దీపాలు, తర్వాత విద్య, స్త్రీల అభివృద్ధి, శిశు సంక్షేమము, పేదరికము, ఇవన్నీ కూడా రాసుకోవడానికి బాగుంటాయి, చెప్పడానికి బాగుంటాయి, వినడానికి బాగుంటాయి. కానీ ప్రాక్టికల్గా సాధ్యం కాదు. దీనికి చాలా రిస్క్తో కూడుకున్న పని. ఇక వార్డు మెంబర్ పరిస్థితి చెప్పినా ఒకటి, చెప్పకున్నా ఒకటి. నేను ఏమంటున్నానంటే రాష్ట్రంలో అన్ని గ్రామాలలో ఇంత లక్షల లక్షలు ఖర్చు పెట్టి అది గెలిచిన తర్వాత ఏం చేస్తారు? నేను చెప్తున్నా, గెలిచినా ఓడినా మనోళ్ళే అనుకోవాలి. తర్వాత ఇంకొక మాట కూడా చెప్తున్నా, ఈ సర్పంచుల దగ్గర, వార్డు మెంబర్ దగ్గర పేరు చెప్పి పీక్క తినకండి. వాళ్ళ దగ్గర చాలా మంది బాధపడుతున్నారు, వాళ్ళ దగ్గర డబ్బులు లేవు సర్పంచ్ పోటీ చేస్తున్నాడు, డబ్బులు లేవు సర్పంచ్ పోటీ చేస్తున్నాడు, జాగ అమ్ముకుంటున్నాడు, భూమి అమ్ముకుంటున్నాడు, అప్పులు చేస్తున్నాడు, మీకోసమే చేస్తుండు. ఓడేమో పరువు అంటాడు, ఓడు ఇజ్జత పోతుంది అంటాడు. ఇజ్జత ఎక్కడిది, పరువు ఎక్కడిది, ప్రతిష్ట ఎక్కడిది? గెలిచినా ఓడినా కూడా గ్రామంలో మీరు చెప్పే పని ఏంటంటే సేవ కోసం వస్తున్నా అంటారు, సేవ చేద్దామంటున్నారు. సేవ చేయడానికి గన్ని లక్షలు ఖర్చు ఎందుకు పెట్టాలండి? ఇక్కడ పబ్లిక్ కూడా చెత్తలాగా తయారైన సగం మంది, నేను అందరి గురించి మాట్లాడలేదు, మోస్ట్ ఆఫ్ the people ఎక్కువ మంది ఇలా బిహేవ్ చేస్తున్నారు. డబ్బులు ఇస్తేనే ఓటేస్తా, డబ్బులు ఇస్తేనే ఊరికొస్తా, పెట్రోల్ పోపిస్తేనే బండి స్టార్ట్ చేస్తా, తినిపిస్తేనే నీతో తిరుగుతా. అట్లా కాదండి. ఇంకో విషయం మీకు చెప్తాను, మీరు వేసే ఓటు ప్రపంచంలో ఎవరికి తెలియదు. సొంత డాడీ వేసే ఓటు, సొంత కూతురు వేసే ఓటు కూడా నాకు వేస్తాడో తెలియదు. ఇది మన రాజ్యాంగంలో, మన ప్రజాస్వామ్యంలో ఉందండి. మనం అందరికీ వేసినా చెప్తాం, మన ఇంటికి అందరూ వస్తారు, పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం. వాడు కాలు మొక్కుతాడు, వాడు బొట్టు పెడతాడు, వాడు బొట్టు వేయించుకుంటాడు, ఒకడు రకరకాల బతిమాలుతారు. విత్ రెస్పెక్ట్తో మాట్లాడుతున్నాం, సారీ, తప్పులేదు. కానీ వ్యక్తిగతంగా కోపాలు పెంచుకోవద్దండి. అందరూ మన వాళ్ళే అనుకోవాలి. మీరు ఎవరికి ఓటేసినా కూడా గుర్తుపెట్టుకోండి, మీ గ్రామంలో పార్టీలు పక్కన పెట్టండి, అది ఏ పార్టీ అయినా పర్లేదు. ఈ సర్పంచ్ ఎలక్షన్స్, వార్డు మెంబర్ అనేటువంటిది మీ వాడలో, మీ గ్రామంలో ఆ వ్యక్తి మీకు అందుబాటులో ఉంటాడా ఉండడా? దీనికి పెద్ద పెద్ద చదువు అవసరం లేదండి. చదువుకున్నాడు ఓటేయాలి, చదువుకున్న వాళ్ళు బాగా చేస్తారు ఏమన్నా? అట్లనే చదువుకున్న వాళ్ళకి వేదని చెప్పట్లేదు నేను. మీ గ్రామానికి సంబంధించి నమ్మకమైన వ్యక్తి, లేదా బాగా తాపిచ్చి వాడు తాగి రోడ్డు మీద పిచ్చి పని చేసిన ఓటేయకండి. సరే, ఈ రోజులో తాగుడు అందరికి అలవాటు అయిపోయింది, కామన్ అయిపోయింది, అందరూ తాగుతారు. It should have some limit. లిమిట్లో తాగేవాడు, లిమిట్లో మాట్లాడేవాడు, అందరిని మందలిచ్చేవాడు, మంచి గుణం ఉన్న వాడికి ఓటేయండి. వాడు ఎవడన్నా ఎవరైనా కానీ అట్లా వేస్తే ఏమైతే మీరు పోయి మాట్లాడుకోవచ్చు, ఎప్పుడు ప్రాబ్లం ఉంటే కూర్చొని మాట్లాడుకోవచ్చు. గ్రామాల్లో అన్ని చెట్ల కింద మాట్లాడే పంచాయతీలు ఎక్కువ ఉంటాయి. బండ కింద, చెట్ల కింద, పుట్టల కింద, గుట్టల కింద మాట్లాడుకుంటారు. ప్రతిదానికి కోర్టుకి, పోలీస్ స్టేషన్ బోరు. ఈ సిటీ లైఫ్లో, డిస్టిక్లో, మున్సిపాలిటీలో ఈ కథ ఎక్కువ ఉంటుంది. ఇంకా ఈ మధ్య కాలంలో ఆ పోటీ చేసే వాళ్ళకంటే వాళ్ళ పక్కన ఉన్నటువంటి ఫాలోవర్స్ అంటాం, వాళ్ళదే ఎక్కువ నడుస్తుంది దందా పంచాయతీ.
కొట్లాటలు అవసరమా మనకి? ఎవరి ప్రచారం వాళ్ళు చేయండి. కానీ నేను ఒక్క మాట చెప్తాను చివరిగా, మీరు ఎవరు గెలిచినా కూడా సర్పంచ్ కానీ వార్డు మెంబర్ కానీ లేదా ఉప సర్పంచ్ అందులో తీసుకుంటారు. మీకు ఒక మంచి అవకాశం అండి. సరే, డబ్బులు ఎన్ని వస్తాయి, నిధులు నియామకాలు చాలామంది తెలియదు ఊర్లో. చదువుకున్న వాళ్ళకి కొన్ని విషయాలు తెలిసి ఉంటాయి. నిధులు ఎలా వస్తాయి, ఎవరెవరు సైన్ చేయాలి అప్రూవ్ కావాలంటే, అవన్నీ దమ్మున్నవాడు ధైర్యవంతుడు గొప్పవాడైతే అన్ని వాట్సాప్లో పెడతాడు. ఒకసారి గెలిచిన తర్వాత సర్పంచ్ కానీ వార్డు మెంబర్ కానీ మీ వాడకి మీ ఊరికి ఎన్ని వచ్చాయి డబ్బులు, సంవత్సరానికి ఎన్ని వస్తున్నాయి, ఎవ్రీ 3 మంత్స్కి ఎన్ని వస్తున్నాయి, పెన్షన్ ఎన్ని వస్తున్నాయి, ఎన్ని లక్షలు వస్తున్నాయి, వీధి దీపాలకు, కరెంటు బిల్లుకు, మెయింటెనెన్స్కి, డెవలప్మెంట్కి, ఇంటి పన్ను ఎంత వచ్చింది, నల్ల పన్ను ఎంత వచ్చింది, ఎంత మిగిలింది, ఎంత ఖర్చు అయింది, అవి చెప్పగలిగే దమ్మున్న లీడర్ ఎన్నుకోండి. వాట్సాప్ గ్రూప్స్ అందరికీ ఉన్నాయి. ఈ మధ్య కాలం ప్రతి గ్రామానికి వాట్సాప్ గ్రూప్ ఉందండి. కులం పేరుతో వాట్సాప్ గ్రూపు, మతం పేరుతో వాట్సాప్ గ్రూపు, గల్లీ గల్లీకో వాట్సాప్ గ్రూపు, యూత్ అంట, దాన్ని ఏమంటారు, ముసలోళ్ళకి, ఆడవాళ్ళకి, మగవాళ్ళకి, స్టూడెంట్స్కి అందరికీ సపరేట్ గ్రూప్స్ ఉన్నాయి గ్రామంలో. అందరికీ సెల్ ఫోన్లు వచ్చేసినాయి. ఆ సెల్ ఫోన్లో ధైర్యంగా దమ్మున్న సర్పంచు అందులో పోస్ట్ చేయగలగాలి గెలిచిన తర్వాత. అలాంటి లీడర్ని ఎన్నుకోండి. ఎస్, ఈ సంవత్సరం మన ఊరికి ఇన్ని వచ్చినాయి, ఇవి ఖర్చు అయింది అని చెప్పే లీడర్ కావాలి. అలాంటి వ్యక్తికి ఓటేయండి. సరే, డబ్బులు తీసుకోవద్దని చెప్పను, ఎందుకంటే డబ్బులు అందరికీ అవసరమే. దాని మీద పేరు రాసి కులం పేరు మతం పేరు ఉండదు. నువ్వు ఇస్తే నేను కూడా తీసుకుంటా, తప్పేం కాదు. ఎందుకంటే వాళ్ళు ఇస్తున్నారు కాబట్టి మన తప్పన వీల్లేదు. డబ్బు ఇచ్చేటోడు తీసుకుని రెడీగా ఉన్నప్పుడు ఎన్నికల సంఘము, పోలీసు వాళ్ళు ఎవరేం చేయలేరండి. నేను లాయర్నైనా నేను ఓపెన్గా చెప్తున్నా, ఇచ్చేటోనికి ఇష్టం ఉండి తీసుకునే వానికి ఇష్టం ఉంటే ఎవడేం చేయలేడు. అవి ఎట్లయినా పోతాయి. మనం అంటాం కదా అప్పుడప్పుడు ఊర్లలో వడ్డించేవాడు అంటే కూర వేసేవాడు, గంటె పట్టుకున్నవాడు మనోడైతే మనం ఎక్కడ కూర్చున్నా మనకు రావాల్సిన వస్తాయి. మనం మధ్యలో కూర్చున్నా లాస్ట్ కూర్చున్నా మనకు రావాల్సింది మనకు వస్తుంది. ఇది కూడా అంతే. సో నేను మీకు చెప్పేది ఒకటి, అన్ని గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి మన యూట్యూబ్ ఫాలోవర్స్కి, మన NETAJI TV channel ఫాలోవర్స్కి, మీ గ్రామంలో సమస్యలన్నీ చెప్పుకొని ఇవన్నీ చేస్తావా చేస్తావా అంటే అన్నీ చేస్తావు. ఈ టైంలో నువ్వు ఏది అడిగినా చేస్తా అంటారు. అవసరమైతే నేను చెప్తున్నా కదా, అవసరమైతే మీ ఊరికి సముద్రం కూడా తెస్తా అంటారు. ఈ టైం అలాంటిది. నువ్వు ఏది చెప్పది చేస్తా అంటారు. నువ్వు గెలిపి ఫస్ట్ అయితే గుడి కడతా, బడి కడతా, అన్నీ చేస్తా అంటారు. చెయ్యనని ఎవరు చెప్పరండి. కానీ వాళ్ళు చేస్తా అన్నా చేయను అన్నా, చెప్పినా చెప్పకపోయినా మీరు ఆ వ్యక్తి పరిచయమై ఉండి తెలిసిన వ్యక్తి కోటేయండి. ఒకడు చెప్తాడు, నేను చెప్పినానికి నీ మనస్ఫూర్తిగా నచ్చిన వ్యక్తికే ఓటేయి. అది ఎవరైనా కానీ, అది వార్డు మెంబర్ అయినా సర్పంచ్ అయినా, మీరు గుర్తుపెట్టుకోండి. తర్వాత 5 ఏళ్ళు మీరు బాధపడతారు మళ్ళా. ఆ మంచి వ్యక్తికి ఓటేస్తే మంచి వ్యక్తి ఎట్లా తెలుస్తుంది సార్? మరి ఆ వాడు మంచోడు అంటాడు, వీడు మంచోడు అంటాడు, వాడు మంచోడు అంటాడు, అందరూ మంచోళ్ళే అంటారు, మరి ఎవరు చెడ్డోడు? ఇది కూడా ఇబ్బంది కొంతవరకు. మన ఇంటికి వచ్చినప్పుడు అందరం మనం ఓటేస్తేనే చెప్తాం, తప్పకుండా నీకు వాళ్ళు నమస్తే పెడతారు, మీకు నమస్తే పెడతారు.
కొందరు కాళ్ళు మొక్కుతారు, కొందరు బతిమాలుకుంటారు, ఎవరి బాధ వాళ్ళది. కానీ ఒక్క విషయం అయితే నేను గుర్తు చేస్తున్నా, మీరు గెలిచిన తర్వాత మీ గ్రామాన్ని డెవలప్మెంట్ చేస్తే అది మీకు ఒక అదృష్టం. మీ గురించి వందల మంది చెప్పుకుంటారు. రేషన్ కార్డు రాని వాళ్ళకి నిలబడి ఇప్పియండి. వికలాంగులు ఉంటారు కొంతమంది, వాళ్ళకి తెలియదు, కూర్చోబెట్టి మాట్లాడండి. కొంతమంది రిజిస్టర్ అయి ఉంటాయి భూములు, చిన్న చిన్న ప్లాట్లు, అపార్ట్మెంట్లు, అదే ఇల్లులు, భూములు, అది ఎక్కదు. అడిగి పోతే పంచాయత్ సెక్రటరీ ఉంటారుగా వాళ్ళు, ఎంఆర్ఓ ఆఫీస్లో, మండల ఆఫీస్లో, రేపు రాపో మాపు రాపో అంటారు. అక్కడ కూర్చొని మీరు అడగాలి, రేపు ఎందుకు రావాలి, ఇప్పుడే చెయ్యి. ఎందుకంటే రైతుల పని సమయం ఇంపార్టెంట్. అలాంటి విషయాలు మీరు మాట్లాడండి. పొద్దున్న లేస్తే డ్రైనేజీ, నీళ్లు, ట్యాంకులు, వాటర్లు ఇవన్నీ వచ్చేటప్పుడు వస్తూనే ఉంటాయి. ఇది సర్పంచ్ దగ్గరుండి పారబట్టుకొని కట్టించే పని కాదు. డబ్బులు వస్తే ఎవరైనా చేస్తారు. అంటే నేను ఏమంటున్నానంటే కులం పేరుతో కాకుండా వాడు ఏ కులమైనా సరే, SC, ST, BC, OC, గీసీ, any caste, ఊర్లో అందుబాటులో ఉండాలి, పిలిస్తే పలకాలే, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయాలి. ఆయన మీ అటెండర్ కాదు, సర్పంచ్ అనే వ్యక్తి అటెండర్ కాదు. ఆయన ఊరు గ్రామం కోసము ముందుకొచ్చి సేవ చేయడానికి ముందుకొచ్చినటువంటి ఒక మంచి ఆలోచన ఉన్న వ్యక్తి. అది ఎవరైనా కావచ్చు, లేడీస్ కావచ్చు, బాయ్స్ కావచ్చు, మేల్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. సో మీరు కూడా డబ్బుల కక్కుర్తిపడి వాళ్ళ దగ్గర ఎక్కువ డబ్బులు లాగి వాళ్ళ ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయకండి. I'm getting calls, right. నేనేమంటున్నా అంటే దయచేసి మీరు అందరు ఓటర్స్ కూడా డబ్బులు ఇస్తేనే ఓట్లు వేస్తాము అనేటువంటి మైండ్లో పెట్టుకోకండి. ఖచ్చితంగా ఓట్లో పార్టిసిపేట్ చేయండి. డబ్బులు ఇచ్చినా తీసుకోండి, ఇవ్వకపోయినా ఓటేయండి. ఇంకోటి, మీరు బలవంతంగా వీడిది మా కులము, మా క్యాస్టు, మా ఓడు, మీ ఓడు అని అవి పెంచకండి ఊర్లలో గల్లి గల్లికి. సరే, ఎవరు గెలిచినా కూడా చివరికి మన లాస్ట్కి మళ్ళీ ఆ సర్పంచ్ కింద ఆ ఊరు మొత్తానికి ఒకరే ఉంటారు సర్పంచ్. ఒక ఓటుతో ఓడిపోయినా, 50 ఓట్లతో ఓడిపోయినా, 2 ఓట్లతో ఓడిపోయినా గెలుపు గెలిపే. కానీ గెలిచినంత మాత్రాన ఆయన మొత్తం గ్రేటు, ఓడిపోయిన తక్కువ అనుకోవద్దు. ఎవరి ప్రయత్నం వాళ్ళు చేస్తారు. ఇది కూడా మంచి సంబరాలు, సెలబ్రేషన్ లెక్క అయిపోయింది ఊర్లలో. కాకపోతే ఈ మందు అనే కల్చర్ ఎక్కువైపోయింది. పొద్దున, సాయంత్రం, మధ్యాహ్నం తాగి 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 మరి వాళ్ళు ఏమవుతున్నా తెలియదు, కానీ వాళ్ళ కర్మ అది తగ్గించుకోండి. వాడు ఫ్రీగా తాపించింది, ఫ్రీగా తినిపించింది ఎక్కువ కాలం ఉండదు. అది మన ఆరోగ్యానికి కూడా మంచిది కాదు. సరే, డబ్బులు అంటే ఓ 1000 రూపాయలు 500 ఇస్తే దేనికైనా పనికి వస్తాయి. సరే, ఇచ్చిరు తీసుకున్నారు, దాన్ని ఇప్పుడు మనం తప్పు పట్టలేము. కొన్ని గ్రామాలు నిద్రపోతలేవు, ఎప్పుడు డబ్బులు ఇస్తారా, ఎప్పుడు ఇచ్చిపోతారా, మా ఇంట్లో 5 ఓట్లు ఉన్నాయి, 4 ఓట్లు ఉన్నాయి, ఎంత ఇస్తావు, వీళ్ళు అంత ఇచ్చిర్రు, వీళ్ళు ఇంత ఇచ్చిర్రు, ఇవి ఎంత మాట్లాడుకున్నా ఒడవదిగా ముచ్చట. But one thing I'm saying that be careful. ఓటేసేటప్పుడు వార్డు మెంబర్కైనా సర్పంచ్కైనా తెలుసుకొని జాగ్రత్తగా ఓటేయండి. ఖచ్చితంగా ఓటింగ్లో పార్టిసిపేట్ చేయండి అందరూ. తెలుగు రాష్ట్రంలో, తెలంగాణ అందరికీ అన్ని జిల్లా అంటే అన్ని గ్రామాల్లో 12,700 చిల్లర గ్రామాలు, first phase, second phase, third, 3 రకాలు ఉంటారు ఎలక్షన్స్. అదే రోజు రిజల్ట్.
సో మీరు ఆస్తులు అమ్ముకొని భయంకరంగా అప్పులు చేసి పోటీ చేయకండి. పోటీ చేసినా కూడా మీరు మంచి మనసుతో గెలవండి. డబ్బులు తక్కువ ఖర్చు పెట్టి గెలిస్తే ఏమవుతుందంటే మీరు రేపటి నాడు 10 రూపాయలు సంపాదించుకున్న 3 రూపాయలు సంపాదించుకున్న మనశ్శాంతి. మీరు ఇక్కడ 50 రూపాయలు ఖర్చు పెట్టి రేపటి ఒక రూపాయి రాకపోతే, నిధులు రాకపోతే, డబ్బులు రాకపోతే మీ పరిస్థితి ఏంటి? బిల్లులు రావు, ఎవరి బాధ వాళ్ళకి. కాబట్టి నేను ఏమంటానంటే మీరు 10 రూపాయలు తినాలే, 10 రూపాయలు గ్రామానికి పెట్టాలి. మరి ఫ్రీగా మరి మీరు ఎట్లా బతారండి? నేను ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే, నీకు 2 రూపాయలు రాకపోతే నువ్వు ఎట్లా బతావు? మరి నీ కుటుంబం ఎట్లా బతుంది? సరే, నీ దగ్గర బాగా డబ్బులు ఉన్నాయి, బ్యాక్గ్రౌండ్ ఉంటే ఇంకా మంచిది. అలాంటి వ్యక్తులు తక్కువ ఉన్నారు. ఈ వీడియోలో నేను మాట్లాడేది ఎవరి గురించి కాదండి, స్పెషల్గా ఏదో కాంగ్రెస్ గురించో, బీజేపీ గురించో, బీఆర్ఎస్ గురించో, ఇండిపెండెన్స్ గురించో కాదు, అందరి గురించి మాట్లాడుతున్నా. సమాజంలో డబ్బులు తీసుకోండి, ఇస్తే తీసుకున్నా తీసుకోకపోయినా తెలుసుకొని జాగ్రత్తగా మంచి వ్యక్తులకు ఓటేయండి. పార్టీ చూడకండి, ఈ పార్టీ ఆ పార్టీ ఏం లేదు, పర్సన్ ఎలాంటి వాడు. ఎందుకంటే కొందరు అనుకుంటారు కాంగ్రెస్ పార్టీ అయితే బాగుండు, డబ్బులు ఎక్కువ వస్తాయేమో, బీజేపీ అయితే బాగుండు, సెంట్రల్ గవర్నమెంట్, బీఆర్ఎస్ అయితే బాగుండు, కమ్యూనిస్ట్ అయితే బాగుండు. ఏ పార్టీ అయినా ఏ గ్రామానికి జనాభాను బట్టి విస్తీర్ణాన్ని బట్టి కలెక్టర్ గారు డిసైడ్ చేస్తారు. నేను దాని గురించి సపరేట్గా మాట్లాడతా, ఎట్లా ఉంటుంది అనేది, నిధులు ఎలా వస్తాయి, ఎలా అప్లై చేసుకోవాలి, అన్ని గ్రామాలకు వస్తాయి. కాకపోతే ఏంటంటే కొన్ని విషయాల కాడ డిఫరెన్స్ ఉంటుంది. I explain later. But నేను చెప్పేది ఒకటే, మీరు వ్యక్తిని చూసి ఓటేయండి. ఆ వ్యక్తి ఎన్నేళ్ళ నుంచి పరిచయాలు ఉండే ఊర్లో, ఎప్పటి నుంచి ఉంటున్నాడు, ఏం చేస్తున్నాడు, మాకు అందుబాటులో ఉంటాడా, పిలిస్తే పలుకుతాడా, అలాంటి వ్యక్తి కోటేయండి. So thank you very much all of you. So ఈ వీడియోలో ఎవరి గురించి వ్యక్తిగతంగా కానీ లేదా ఏదైనా పార్టీకి సంబంధించి కానీ నా ఉద్దేశం కాదు. ఎలక్షన్ అనేటువంటిది ఒక సంబరం లాగా మంచిగా జరగాలి, ఎక్కువ ఓటింగ్ జరగాలి, అందరూ పార్టిసిపేట్ చేయాలి. ఆరోగ్యం బాగున్నా బాగాలేకున్నా బంధువులు ఎవరైనా ప్రతి ఒక్కరు ఓటులో పార్టిసిపేట్ చేయండి, అందరూ ఓటేయండి, నచ్చిన వాళ్ళకు ఓటేయండి. గ్రామ వ్యవస్థ గట్టిగా ఉండాలి. గ్రామాలు బాగుంటేనే మండలాలు బాగుంటాయి, మండలాలు బాగుంటే జిల్లాలు బాగుంటాయి, జిల్లాలు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది. కాబట్టి ఎవరి మీద కోపం మీదనో మీరు వ్యక్తిగత కోపాలు పెంచుకోకండి. కులం పేరుతో మతం పేరుతో పంచాయతీ పెట్టుకోవద్దు. సంతోషంగా సంబరంగా ఓట్లేయండి. గెలిచినా మనమే, ఓడినా మనమే. గెలిచినా మన ఊరోడే, ఓడినా మన ఊరోడే. మన ఊరు బాగుపడాలి, మనం బాగుండాలి. అవసరానికి ప్రభుత్వం నుంచి ఏది రావాలో అది రావాలి మనకి. అలా ప్రయత్నం చేయండి. ఎందుకంటే నేను కొన్ని చూశాను, కొన్ని సంఘటనలు, వాళ్ళ పేర్లు చెప్తే బాగుండదు కానీ నాకు కూడా పర్సనల్ ఎక్స్పీరియన్స్ కొన్ని కొన్ని ఊర్లలో మన యొక్క ఇంటి పేరు ఎక్కియాలని డబ్బులు తీసుకుంటున్నారు, మన జాగా ఎక్కియాలని డబ్బులు తీసుకుంటున్నారు, వేలకు వేలు, దానికి రిసీట్ ఉండదు. అలాంటి కాడ మీరు మాట్లాడాలి, సర్పంచ్ని మాట్లాడాలి, వార్డు మెంబర్ మాట్లాడాలి, కూర్చొని నిలదీయాలి, తప్పని చెప్పాలి. అది కదా మనం చేయాల్సింది. తాగినప్పుడు ఒక మాట, తాగినప్పుడు ఒక మాట, అట్లా కాదు, పనికొచ్చే చేయండి. So thank you very much all of you. Once again all the best to all the sarpanch candidates and ward member candidates in Telangana state. And also my best wishes to all the voters. Everybody participate in the elections. Wish you all the best. Jai Hind.